ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
కావలి పట్టణంలోని మూడవ వార్డులో వార్డు ఇన్ఛార్జ్ మండలి కృష్ణారావు ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం ఓటర్లను అభ్యర్థిస్తూ ఎమ్మెల్యే అల్లుడు అఖిలేష్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంటింటికి తిరిగి ఈ ఐదేళ్ల కాలంలో కావలి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ సామాన్యుల సంక్షేమ ప్రభుత్వాన్ని మరలా తెచ్చుకోవాలని ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని ముచ్చటగా మూడోసారి ఎం గెలిపిస్తే కావలికి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు లభించడం ద్వారా సమగ్ర అభివృద్ధి సాధ్యమంటూ ప్రతి ఒక్కరికి వివరిస్తూ ముఖ్యంగా మహిళల నోటి వెంట జై కొట్టించుకుంటూ సాగిస్తున్న ప్రచారం అటు యువతను కూడా ఆకర్షించడం విశేషం. ఈ కార్యక్రమంలో పద్మనాభరెడ్డి, నాయి బ్రాహ్మణ స్టేట్ డైరెక్టర్ ధనమ్మ, వైసీపీ నాయకులు నాయబ్, నవాజ్ ఖాన్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
దైవం అడుగు జాడనై వస్తున్నా, నే అడుగు జాడనై వస్తున్నా. ఆదివికేగిన రైతు బాంధవుని పాదధూళినై వస్తున్నా, నే పాదధూళినై వస్తున్నా. రాజశేఖరుని కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన ఇంటి ఇంటికి వస్తున్నా, గడప గడపకు వస్తున్నా. తమ్ములను కోల్పోయిన అన్నల తమ్ముడినై నేనొస్తున్నా.
అలాగే గౌరవ శాసనసభ్యులు గారు అల్లుడు గారు అయినటువంటి అల్లుడు గారికి, అలాగే అక్కగారికి, మన వార్డు ప్రజలకి అందరికీ కూడా మా ముఖ్య నాయకులకి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు మా వార్డుకి రావటం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలానే మా వార్డు ప్రజలు కూడా స్పందన చూసి సార్ కానీ ఎమ్మెల్యే గారు అక్కగారు కానీ ఎంతో ఆనందపడ్డారు. ఈ మెజా ఇదే ఊపుతో ఈ పది రోజులు మేము పనిచేస్తూ మంచి మెజార్టీ తెస్తామని, ఎమ్మెల్యేగా ప్రతాపరెడ్డి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ముప్పై వేల మెజార్టీతో గెలిపించుకుని, అలానే ఎంపీగా ఈసారెడ్డి గారు కూడా మంచి మెజార్టీ తెస్తామని, రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారిని చేసుకుంటామని, మా ఎమ్మెల్యే గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలుపొందినమంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మంత్రిగా కూడా చూసుకుంటామని ఆశ వ్యక్తం చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో పాటు ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారిని గెలిపించి రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వమే వచ్చేటట్టు ఈసారి కూడా చూడండి. కనపడతా ఉంది. మా మామని గెలిపిస్తే మీ లాస్ట్ ఐదేళ్లలో మీకు జరిగిన అభివృద్ధి ప్రోగ్రామ్స్ కానీ సంక్షేమ పథకాలు కానీ ఏవైతే అందావో అందే అంది దానికంటే రెప్పింట్ రెట్టింపు అందేటట్టు మా మామని గెలిపిస్తే మీకు అందేటట్టు నేను కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీకు మంచి జరిగేటట్టు చూస్తాను. Thank you. Vijayasai Reddy గారికి ఎంపీగా కూడా ఓటేసి గెలిపిస్తే నెల్లూరు జిల్లా లెవెల్లో కూడా రాష్ట్రానికి మంచి జరుగుతుంది. Thank you.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.